Welcome to super fast fifty. చెరువులు నాలలపై చేపట్టిన అక్రమ నిర్మాణాలపైకి హైడ్రా బుల్డోజర్ దూసుకెళ్తుంది. అక్రమ నిర్మాణాలను తెలిసిన స్థానికుల నుంచి ఫిర్యాదులు వచ్చినప్పటికీ హైడ్రా కమిషనర్ ఏపీ ఏవీ రంగనాథ్ స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి నిర్ధారణ చేసుకున్న తర్వాతే కఠిన చర్యలు చేపడతానన్నారు. తాజాగా అడిక్మెట్ డివిజన్ రామ్నగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. రామ్నగర్ చౌరస్తాలోని మన్నెమ్మ కాలనీలో నాలను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను రెండు రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. దీనిపై నివేదిక సమర్పించాలని జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులను ఆయన ఆదేశించారు. నిర్మాణాలు అక్రమమే అని నిర్ధారించిన అనంతరం హైడ్రా అధికారులు శుక్రవారం ఉదయం కూల్చివేతలు చేపట్టారు. విక్రమ్ యాదవ్ అనే వ్యక్తికి చెందిన స్థలంలో అక్రమంగా కల్లు కాంపౌండ్ కొనసాగుతుందని స్థానికులు రెండు రోజుల క్రితం హైడ్రా కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అక్రమ నిర్మాణాలు చేపట్టారని అందులో పేర్కొన్నారు. దీంతో స్పందించిన యంత్రాంగం అక్కడి కల్లును పారబోసి పూర్తిగా సామగ్రిని తొలగించి కూల్చివేతలు చేపట్టింది. ఫిర్యాదు చేసిన రెండు రోజుల్లోనే హైడ్రా చర్యలకు ఉపక్రమించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణలో చట్టాన్ని ఉల్లంఘిస్తే పేదల జీవితాలను ఆగం చేస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చేసిన డెబ్బై ఐదు కుటుంబాల ఇళ్లలో ఇరవై ఐదు కుటుంబాలు వికలాంగులకు చెందినవేనని ఖర్గేకు తెలిపారు. మహబూబాబాద్ పట్టణంలో పలు నిర్మాణాల కూల్చివేతలపై కేటీఆర్ స్పందించారు. తెలంగాణను మరో బుల్డోజర్ రాజ్ కానివ్వొద్దని కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు ఎక్స్ వేదికగా విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం, చట్టాలను ఉల్లంఘిస్తూ పేదలకు గూడు లేకుండా చేసే ప్రయత్నాన్ని మీరు సమర్థిస్తున్నారా అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. ఇక పేదల ఇళ్లను కూల్చకుండా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించాలని ఖర్గేను కోరారు. ఒకరి ఇంటిని కూల్చివేసి వారి కుటుంబాన్ని నిరాశ్రయాలుగా మార్చడం అమానవీయం, అన్యాయం అంటూ గతంలో మీరే అన్నారని ఖర్గేను ఎక్స్లో ట్యాగ్ చేస్తూ కేటీఆర్ ప్రస్తావించారు. హైడ్రాతో కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రామాకు తెరలేపిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. బీజేపీ వర్క్షాప్లో బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. ఆక్రమణల కూల్చివేతలకు బీజేపీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. హైడ్రా పేరుతో పేదలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోబోమన్నారు. ఎన్ కన్వెన్షన్ను కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం హడావిడి చేసిందన్నారు. సల్కం చెరువులో బిల్డింగ్లు కట్టామని స్వయంగా ఓవైసీ చెప్పాడన్నారు. ఓవైసీ వార్నింగ్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుందన్నారు. ఓవైసీ బ్రదర్స్ ఆక్రమణలు తొలగించాకే ఇతర భవనాల జోలికి వెళ్లాలన్నారు. తెలంగాణ గురుకులాల్లో సమస్యలు, విద్యార్థుల ఆందోళనలపై ట్విట్టర్ వేదికగా స్పందించారు మాజీ మంత్రి హరీష్ రావు. తరగతి గదిలో చదువుకోవాల్సిన విద్యార్థులు నడి రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలుపుతున్నారని ఫైర్ అయ్యారు. సీఎం రావాలని, సమస్యలు పరిష్కరించాలని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాల విద్యార్థుల ఆందోళనను ప్రస్తావిస్తూ హరీష్ రావు ట్వీట్ చేశారు. పురుగుల అన్నం, కారం మెతుకులు తినలేక చిన్నారులు అర్ధాకలితో అలమటిస్తున్నారని వాపోయారు. గురుకులాల పరిస్థితుల గురించి ప్రతిపక్షంగా తాము ఎన్నిసార్లు చెప్పినా మీకు చీమ కుట్టినట్లయినా ఉండటం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
దేవాదుల ప్రాజెక్టును మంత్రులు పొంగులేటి, సీతక్కతో కలిసి సందర్శించారు సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అనంతరం ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిపై ఇంజనీర్లతో సమీక్ష నిర్వహించారు. రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మూడు లక్షల ఆయకట్టుకు నీరు అందేలా కసరత్తు చేపట్టామని మంత్రులు తెలియజేశారు. ఇంకా మూడు వేల ఎకరాల భూసేకరణ చేయాల్సి ఉందన్నారు. పదిహేడు వేల ఐదు వందల కోట్లతో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయడమే తమ తొలి ప్రాధాన్యత అన్నారు మంత్రులు. గత పదేళ్లలో ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ సర్కార్ లక్షల కోట్లు దోచుకుందని ధ్వజమెత్తారు. మారుమూల ప్రాంతాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకువస్తామని ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు తెలియజేశారు. కొమరంభీం జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని త్రిశూల్ పహాడ్లో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. నూట ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. వచ్చే ఐదు సంవత్సరాలు అర్హులైన ప్రతి ఒక్కరికి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఫైల్ తన వద్ద పెండింగ్లో ఉండవన్నారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో భవన నిర్మాణ ఐక్య కార్మిక సంఘాల నాయకులు ర్యాలీని నిర్వహించారు. ఇసుకను ఆన్లైన్లో ఇవ్వని కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక సరఫరా చేయడంలో అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడంతో కార్మికులు సైతం పనులు లేకుండా ఖాళీగా ఉంటున్నారని తెలిపారు. అధికార యంత్రాంగం వెంటనే స్పందించి ఇసుకను అందించే ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్పై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. కవిత బెయిల్కి బీజేపీకి ఏం సంబంధమని ప్రశ్నించారు. ఒక పార్టీ ఒక వ్యక్తి చెబితే సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుండడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ వ్యాఖ్యలు సుప్రీంకోర్టుని ధిక్కరించే విధంగా ఉన్నాయన్నారు. బీఆర్ఎస్ గడిలను బద్దలు కొట్టిన చరిత్ర బీజేపీదని, బీఆర్ఎస్తో కలిసి పనిచేసి పదవులు పంచుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీదన్నారు. కలలో కూడా బీఆర్ఎస్తో కలిసే ప్రసక్తి లేదన్నారు. కుటుంబ పాలన, అవినీతి పాలనకు బీజేపీ వ్యతిరేకమన్నారు. ఇక భవిష్యత్తులో ఒకదానిలో ఒకటి విలీనమయ్యే పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలన్నారు బండి సంజయ్. బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ప్రజల్లోకి రానున్నారు. తెలంగాణలోని రైతుల సమస్యలపై మరోసారి బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమవుతుంది. రాష్ట్రంలో పూర్తి రుణమాఫీ, రైతు భరోసాపై ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ప్రత్యక్షంగా రంగంలోకి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ దిగనున్నారు. పోరాట పంథాపై షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. సభలు లేదా కార్నర్ మీటింగ్లు పెట్టాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. సెప్టెంబర్ మొదటి వారంలో గులాబీ బాస్ రంగంలోకి దిగనున్నట్లు సమాచారం. అటు కాంగ్రెస్, ఇటు ఎన్డీఏ సర్కార్పై కేసీఆర్ సమర శంఖారావాన్ని పూరించనున్నారు. కాగా ఇప్పటికే బీఆర్ఎస్ అగ్రనేతలు హరీష్ రావు, కేటీఆర్ రైతు రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూ వస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విడుదలతో పార్టీ శ్రేణులు కొంత ఉత్సాహం పెరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయనున్నట్లు తెలిసింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో జిల్లా వైద్య అధికారి భాస్కర్ నాయక్ విస్తృత తనిఖీలు నిర్వహించారు. మెడికల్ షాపులు, ప్రైవేటు హాస్పిటళ్లు, ఎక్స్రే సెంటర్లు, రక్త పరీక్ష కేంద్రాల పనితీరుపై అధికారులు స్వయంగా తెలుసుకున్నారు. నిబంధనలు పాటించని వారికి నోటీసులు జారీ చేస్తూ అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న మాలకొండయ్య హాస్పిటల్లోని ఆపరేషన్ థియేటర్ను, ప్రగతి ల్యాబ్ రక్త పరీక్ష కేంద్రాన్ని సీజ్ చేశారు. నిబంధనలు పాటించని మరో రక్త పరీక్ష కేంద్రానికి నోటీసులు జారీ చేశారు. వైద్యం చేస్తున్న ప్రతి డాక్టర్ క్వాలిఫై సర్టిఫికేట్ కలిగి ఉండాలని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ధరల పట్టికను రోగులకు కనబడేలా ప్రతి హాస్పిటల్లో ప్రదర్శించాలని ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి లెండి ప్రాజెక్టును జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు సందర్శించారు. జుక్కల్ మండలంలోని మద్నూర్, బిచ్కుంద మండలాల పరిధిలోని ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు అందించే ఈ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరాలు మొదలు కాగా ఇప్పటికీ ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్న నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు తెలంగాణ, మహారాష్ట్ర అధికారులతో కలిసి ప్రాజెక్టు పనులను పరిశీలించారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల వరకు ప్రాజెక్టు పనులు పూర్తి చేసి రైతులకు సాగునీరు అందిస్తామని వెల్లడించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేట్ హాస్పిటళ్లను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మురళీధర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రైవేటు హాస్పిటళ్ల నిర్వాహకులు తెలంగాణ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం నిబంధనలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. స్కానింగ్ సెంటర్లు తప్పనిసరిగా తెలుగు, ఆంగ్ల భాషలలో ధరల పట్టిక బోర్డులను ప్రదర్శించాలని ఆదేశించారు. ఇక డాక్టర్ల వివరాలు, సిబ్బంది వివరాలు ప్రదర్శించాలన్నారు. నిబంధనల ప్రకారం లేని హాస్పిటళ్లు, స్కానింగ్ సెంటర్లపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించనున్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తో పాటు పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అధికారులు ఎక్కడికక్కడ భద్రత ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. ప్రతిపాదిత సింగరేణి మేడిపల్లి ఓపెన్ కాస్ట్లో హైడెల్ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రాంతాన్ని పరిశీలించనున్నారు. గోదావరిఖని పట్టణ చౌరస్తాలో పలు అభివృద్ధి పనులకు సంబంధించిన శిలా ఫలకాలను ప్రారంభించనున్నారు. Ramagundam Singareni R G one G M Lalit Kumar ప్రభుత్వ అధికారులు సందర్శించే ప్రాంతాలలో ఏర్పాట్లు పూర్తి చేశారు. రుణమాఫీ విషయంలో ప్రభుత్వం చాలా స్పష్టతతో ఉందని తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి తెలియజేశారు. రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ చేసి తీరుతామని, రాని వారు సంబంధిత అధికారులను కలవాలని సూచించారు. ఆందోళన అక్కర్లేదని భరోసా కల్పించారు. ఆదిలాబాద్ కలెక్టరేట్ సమావేశం మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. విత్తన అభివృద్ధి సంస్థలో సమూల మార్పులు చేస్తాం, ప్రక్షాళన చేపడతామని, అతి తక్కువ ధరలకే నాణ్యమైన విత్తనాలు సరఫరా చేస్తామని, రైతులను ఆదుకుంటామని, ఆ దిశగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని అక్రమ కట్టడాలను ఎస్ఆర్ఎస్పీ అధికారులు కూల్చివేశారు. ఇళ్లను కూల్చవద్దని ఇళ్లలో నివాసం ఉంటున్న బాధితులు అధికారులను వేడుకున్నారు. హైకోర్టులో రిట్ పిటిషన్ కేసు నడుస్తున్నందున మార్కెట్ ఏరియాలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టవద్దని నోటీసులు జారీ చేశామని నీటి పారుదల శాఖ అధికారులు తెలిపారు. అనాధికారికంగా ఇల్లు నిర్మించడంతో వారిపై ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. అక్రమంగా ఇల్లు నిర్మించుకున్న వారి ఇళ్లను పాక్షికంగా కూల్చివేయగా మరికొందరు తాము స్వచ్ఛందంగా ఇల్లు ఖాళీ చేస్తామని రాసివ్వడంతో రెండు రోజుల గడువు ఇచ్చినట్లు అధికారులు తెలిపారు. కొత్తగూడెం నియోజకవర్గంలోని సుజాత నగర్ మండలంలో ఖమ్మం ఎంపీ రామసాయం రఘురాం రెడ్డి పర్యటించారు. జిల్లా కలెక్టర్ను కలిసి జిల్లా అభివృద్ధి, ఎంపీ లాడ్స్పై చర్చించినట్లు తెలిపారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో పంతొమ్మిది మంది లబ్ధిదారులకు ఆరు లక్షల పదిహేడు వేల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కొత్తగూడెం నియోజకవర్గం నుంచి అత్యధిక ఓట్ల మెజారిటీని అందించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. సుజాత నగర్ మండలంలోని పలు గ్రామాల్లో వివిధ పార్టీలకు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక పార్టీలో చేరిన వారికి ఎంపీ రామసాయం రఘురాం రెడ్డి పార్టీ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతం పలికారు. నిజామాబాద్ జిల్లా అలీసాగర్ ఆయకట్టు పరిధిలో పంటలకు సాగు జలాలు అందించేందుకు ఎత్తిపోతల పథకం నీటిని విడుదల చేశారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి బోధన్ శాసనసభ్యులు పి సుదర్శన్ రెడ్డి నవీపేట మండలం కోస్లి వద్ద గల పంప్ హౌస్లో మోటార్లకు పూజలు నిర్వహించి స్విచ్ ఆన్ చేసి నీటి విడుదలకు శ్రీకారం చుట్టారు. గోదావరిలో ఇంటేక్ వెల్ వద్ద నీటి నిల్వలను, పంప్ హౌస్లోని మోటార్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఆయకట్టు రైతుల కోరిక మేరకు అలీసాగర్ లిఫ్ట్ ద్వారా నీటిని విడుదల చేశామన్నారు. గోదావరిలో నీటి ప్రవాహం తక్కువగా ఉన్నందున రైతులు పొదుపుగా నీటిని వినియోగించుకోవాలని సూచించారు. ఇక పంటలకు అవసరం ఉన్నంత వరకే నీటిని వాడుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నీటిని వృధా చేయకూడదని హితవు పలికారు. కూకట్పల్లి జోన్లో పలు చెరువులను బేబీ పాండ్స్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను మేయర్ గద్వాల్ విజయలక్ష్మి పరిశీలించారు. నిమజ్జనం చేసిన విగ్రహాలను సంప్రదాయ పద్ధతిలో తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అలాగే నిమజ్జన ప్రదేశాలలో, ప్రాంతాలలో భక్తులకు కనీస సౌకర్యాలు, వసతులు కల్పించాలని అధికారులను మేయర్ ఆదేశించారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం అయ్యే అవకాశం ఉందన్నారు. భువనగిరి పార్లమెంట్ స్థాయి నీటిపారుదల శాఖ సమీక్షలో మాట్లాడిన రాజగోపాల్ రెడ్డి ఉత్తమ్ను ముఖ్యమంత్రి అని సంబోధించారు. ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి మిస్ అయిందని, ఏదో ఒకరోజు సీఎం అయ్యే అవకాశం మీకుందంటూ ఉత్తమ్ను చూపిస్తూ మాట్లాడారు. తన నాలుక మీద పుట్టుమచ్చ ఉందని, తాను చెప్పింది నిజమవుతుందన్నారు రాజగోపాల్ రెడ్డి.
హైడ్రా పేరుతో పేదల జోలికి వస్తే ఊరుకునేది లేదన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కూకట్పల్లి సున్నం చెరువు పరిసర ప్రాంతమైన పద్మావతి నగర్లో నివాసం ఉంటున్న ప్రజలకు హైడ్రా అధికారులు నోటీసులు జారీ చేశారు. అధికారులు నోటీసులు ఇవ్వడంపై స్థానిక ఎమ్మెల్యేకు తెలిపారు స్థానికులు. నలభై ఏళ్లుగా ఇల్లు నిర్మించుకుని నివసిస్తున్న ప్రజలకు అండగా ఉంటానన్నారు. సేల్ డీడీ ఉండి మున్సిపల్ ట్యాక్స్ చెల్లిస్తూ కోర్టు ఆర్డరున్నా ఇప్పుడు నోటీసులు ఇవ్వడమేంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పేద ప్రజల ఇళ్ల జోలికి వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేట్ హాస్పిటల్లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మురళీధర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ప్రైవేట్ హాస్పిటల్ నిర్వాహకులు తెలంగాణ క్లినిక్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం నిబంధనలకు లోబడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. స్కానింగ్ సెంటర్లు తప్పనిసరిగా తెలుగు, ఆంగ్ల భాషలలో ధరల పట్టిక బోర్డులను ప్రదర్శించాలని ఆదేశించారు. ఇక డాక్టర్ల వివరాలు, సిబ్బంది వివరాలు ప్రదర్శించాలన్నారు. నిబంధనల ప్రకారం లేని హాస్పిటళ్లు, స్కానింగ్ సెంటర్లపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా హైదరాబాద్ చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. రెండు రోజుల పాటు రాష్ట్రంలో పర్యటించనున్నారు. జూబ్లీహిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయంతో పాటు బంజారాహిల్స్లోని మస్జిద్ను సందర్శించనున్నారు. దేశ రాజకీయాలకు పరిమైన రాబర్ట్ వాద్రా తెలంగాణలో పర్యటించడంపై రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. సహజ అందాలతో వచ్చే అనుభూతి ఎంతో సంతృప్తినిస్తుందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. చెట్లు పెంచడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని కోరారు. దాదాపు కోటి మొక్కలు నాటే ప్రయత్నం శాఖపరంగా చేస్తున్నామని పవన్ తెలిపారు. గత ప్రభుత్వం ఇష్టారీతిన చెట్లు నరికేసిందన్నారు. చెట్టుని కూల్చడం తేలిక, పెంచడం కష్టమని ప్రతి ఒక్కరూ గ్రహించాలన్నారు. ఇవాళ నాటే ప్రతి మొక్క భావితరాల కోసమేనని, అడవి అటవీ వాతావరణం పరిరక్షించుకుంటే తప్ప భవిష్యత్తు మనుగడ లేదని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. శ్రీకాకుళం నగరంలో చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆయన మొక్కలు నాటారు. గత ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్లినా మొక్కలను నరికించేశాడని అచ్చెన్న ఫైర్ అయ్యారు. మొక్కలు నరికించి పౌరులకు ఏం సందేశం ఇచ్చారని జగన్ని విమర్శించారు. రాబోయే ఐదేళ్లలో సిక్కోలు జిల్లాలో ఇరవై ఒక్క శాతంగా ఉన్న పచ్చదనాన్ని యాభై శాతానికి తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. మొక్కలు నాటడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు మంత్రి. వైసీపీకి మరికొందరు రాజ్యసభ ఎంపీలు కూడా గుడ్ బై చెప్పబోతున్నారన్న ప్రచారాన్ని ఖండించారు ఆ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్. అయోధ్య రామిరెడ్డితో కలిసి ఆయన మీడియా ముందుకు వచ్చారు. గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి కూడా వైసీపీలోనే ఉంటామని తనకు ఫోన్ చేసి చెప్పారని పిల్లి సుభాష్ వెల్లడించారు. తాము ఎక్కడికి వెళ్లడం లేదని జగన్తోనే ఉంటామని క్లారిటీ ఇచ్చారు. ఇలాంటి ప్రచారాన్ని ఇక్కడైనా ఆపాలని కోరారు పిల్లి సుభాష్. రాజకీయాల్లో జయాపజయాలు సహజమన్నారు.
కోనసీమ జిల్లా అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. అమ్మవారి సన్నిధిలో సామూహిక వరలక్ష్మి కుంకుమ పూజలు జరిపారు. కార్యక్రమంలో వందలాదిగా భక్తులు పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పంచరామ క్షేత్రం శ్రీ క్షీరరామలింగేశ్వర స్వామి ఆలయంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మహిళా భక్తులతో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఏటా ఐదు వందల నుండి ఆరు వందల మంది మహిళలు పాల్గొంటారని అంచనాతో ఎనిమిది వందల మంది భక్తులు పాల్గొంటారని అంచనా వేసినప్పటికీ విశేషంగా భక్తులు పద్నాలుగు వందల మంది మహిళలు ఈ వ్రతంలో పాల్గొని విశేషంగా పూజలు నిర్వహించారు. వ్రతంలో ప్రత్యేకంగా కుంకుమ పూజలతో కలశారాధన చేశారు. పూజా సామగ్రిని భక్తులు తీసుకువచ్చిన వాటితో పాటు పూజా ద్రవ్యాలు, ప్రసాదాలను భక్తుల సహకారంతో దేవాలయం తరపున అందించామని కార్యనిర్వహణాధికారి ముచ్చర్ల శ్రీనివాస్ తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరిపట్నంలో వన మహోత్సవం సందర్భంగా వనం మనం కార్యక్రమంలో ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొన్నారు. కనిగిరి అటవీ శాఖ కార్యాలయంతో పాటు టకారిపాలెంలో ఎమ్మెల్యే మొక్కలు నాటారు. విచక్షణ రహితంగా చెట్లను నరికివేయడం వల్ల వాతావరణ సమతుల్యం దెబ్బతిని సకాలంలో వర్షాలు కురవడం లేదన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకుందామని ఆయన తెలియజేశారు. ఇవాళ కర్నూలు జిల్లాలో సీఎం నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్నారు. సెప్టెంబర్ నెలకు సంబంధించి అవ్వతాతలకు ఆయన తన చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు. ముందుగా ఈ కార్యక్రమం పత్తికొండ నియోజకవర్గంలో జరపాలని నిర్ణయించారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో పాణ్యం నియోజకవర్గంలోని ఓర్వకల్లు గ్రామ పంచాయతీకి మార్పు చేశారు. ముంబై నటి వ్యవహారంలో అప్పటి పోలీసులు వ్యవహరించిన తీరు రాష్ట్ర ప్రతిష్టను మంటగలిపిందని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. తప్పు చేసిన పోలీసులు ఏ స్థాయిలో ఉన్నా క్షమించేది లేదని స్పష్టం చేశారు. మహిళలు, ఆడబిడ్డల భద్రతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని తేల్చి చెప్పారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పరాభవంపై స్పందించిన మాజీ మంత్రి రోజా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మొన్నటి ఎలక్షన్లు ఓ సునామీలాగా జరిగిపోయాయని, ఇది ముమ్మాటికి ప్రజలు ఓడించిన ఓటమి కాదని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైసీపీ నాయకత్వం గాని ఎమ్మెల్యేలు గాని చేయలేదన్నారు. ఏం జరిగిందో అనేది ఏదో ఒక రోజు బయటకు వస్తుందని ఆ రోజు ప్రజలు తెలుసుకుంటారన్నారు. ఇక్కడే ఉంటాను, ప్రతిపక్షంగా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. నగరి నియోజకవర్గం పుత్తూరులో బలిజ భవన ప్రారంభోత్సవంలో రోజా పాల్గొన్నారు. తిరుమలలో సీడ్ బౌల్డ్ కాన్సెప్ట్ ద్వారా ఆధునిక సాంకేతికతను ఉపయోగించి మొక్కలు నాటే కార్యక్రమాన్ని శాశ్వతంగా నిర్వహించనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. తిరుమలలో భక్తులకు మరింత ఆహ్లాదకర ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించేందుకు పచ్చదనాన్ని పెంపొందించాలని పిలుపునిచ్చారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పద్మావతి విశ్రాంతి భవనం ప్రాంగణంలో ఈవో, అదనపు ఈవోలు మొక్కలను నాటారు. టీటీడీ అటవీ విభాగం పరిధిలో రెండు వేల మొక్కలు, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో పన్నెండు వేల మొక్కలు నాటనున్నట్లు తెలిపారు.
వన మహోత్సవం కార్యక్రమంలో అధికారులపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఐదు నెలల్లో ఫారెస్ట్ అధికారులు అరవై లక్షల మొక్కలు నాటారంటూ అభినందించిన కలెక్టర్ వ్యాఖ్యలను స్పీకర్ తప్పుపట్టారు. అరవై లక్షల మొక్కలు ఎక్కడ నాటారో చెప్పాలన్నారు. నాటిన అరవై లక్షల మొక్కల్లో ఎన్ని బతికాయో చెప్పాలని కోరారు. ఎన్ని మొక్కలు నాటారో సోషల్ ఆడిట్ ఉందంటూ ప్రశ్నించారు. ప్రచారాల కోసం తప్పుడు రిపోర్టులను చూపించవద్దని స్పీకర్ హితవు పలికారు. అరవై లక్షల మొక్కలు నాటినట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తానని ఛాలెంజ్ చేశారు స్పీకర్. ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలు పరిష్కరించాలని పొర్లు దండాలతో సత్యసాయి త్రాగునీటి పథక కార్మికులు నిరసన తెలిపారు. గత ఏడు నెలలుగా జీతాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. సత్యసాయి త్రాగునీటి పథకం కార్మికులు తొమ్మిది రోజులుగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొత్త చెరువు సత్యసాయి వాటర్ ట్యాంక్ వద్ద రోడ్డుపై పొర్లు దండాలు చేస్తూ తమ నిరసననైతే తెలియజేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తక్షణమే పెండింగ్ జీతాలు విడుదల చేసి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో కలుషిత నీరు సరఫరా కలకలం రేపుతుంది. అక్కడ దాదాపు నెల నుండి త్రాగునీరు సరఫరా కాలేదు. ఈ క్రమంలో ఈ రోజు తెల్లవారుజామున మున్సిపాలిటీ అధికారులు నీటిని సరఫరా చేశారు. ఇందులో పూర్తిగా మట్టితో కూడిన నీరు రావడంతో పలు కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నీరు త్రాగితే డైరెక్ట్ పరలోకానికి వెళ్తామంటూ మున్సిపాలిటీ అధికారులపై సెటర్లు వేశారు. అసలే సీజన్ వ్యాధులు విజృంభిస్తున్న నేపథ్యంలో కలుషిత నీరు సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలనీ వాసులకు నెలకొకసారైనా కలుషిత నీరు కాకుండా మంచినీటిని ప్రతిరోజు వదలాలని డిమాండ్ చేస్తున్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో వన మహోత్సవం నిర్వహించారు. వన సంరక్షణే మన సంరక్షణ అనే నినాదాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపుతో జనసేన ఇన్ఛార్జ్ డాక్టర్ పొన్నం యుగేందర్ పాల్గొన్నారు. కార్వేటి నగరం మండలం ఠాణా వద్ద ఉన్న కుప్పానుగుంట వద్ద అటవీ పాలనాధికారి వెంకట సుబ్బయ్య నగర వనాన్ని తీర్చిదిద్దారు. తెదేపా మండల అధ్యక్షులు చెంకల్ర యాదవ్, బీసీసీఎల్ నాయకులు రవి యాదవ్, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే శ్రీ లక్ష్మీ నరసింహ విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులతో కలిసి వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటనపై తీవ్ర నిరసన వ్యక్తమవుతున్న నేపథ్యంలో ప్రధాని మోడీ క్షమాపణలు తెలియజేశారు. మహారాష్ట్రలోని పాల్ఘర్లో పర్యటించిన ప్రధాని మహారాష్ట్రలో అడుగుపెట్టిన వెంటనే ఛత్రపతి శివాజీని క్షమాపణ కోరినట్టు తెలిపారు. ఈ ఘటన వల్ల బాధకు గురైన వారికి కూడా తమ క్షమాపణలు తెలియజేస్తున్నామని ప్రధాని మోడీ అన్నారు. పాకిస్తాన్తో నిరంతరం చర్చలు జరిపే కాలం ముగిసిందని విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. పాక్ ఎలా వ్యవహరిస్తే భారత్ కూడా అందుకు తగిన విధంగా బదులిస్తుందని వ్యాఖ్యానించారు. పరిస్థితులకు అనుగుణంగా భారత్ ముందడుగు వేస్తుందని తెలిపారు. పాకిస్తాన్ చేపడుతున్న ఉగ్రవాద చర్యలకు తగిన పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. పాక్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ఉగ్రవాదాన్ని చూసి చూడనట్లు వదిలేయలేమని జైశంకర్ స్పష్టం చేశారు. ఇటీవల జమ్మూలో తరచూ జరుగుతున్న ఉగ్రదాడులతో ఇరు దేశాల మధ్య సంబంధం అస్థిరంగా ఉందని పేర్కొన్నారు.
జార్ఖండ్ మాజీ సీఎం, జేఎంఎం మాజీ నేత చంపై సోరెన్ బీజేపీలో చేరారు. మధ్యాహ్నం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సమక్షంలో కమలం పార్టీలో చేరారు. చంపై సోరెన్ కు జార్ఖండ్ బీజేపీ అధ్యక్షుడు బాబులాల్ మరాండి కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాంచీలో జరిగిన ఈ కార్యక్రమానికి అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ తదితరులు హాజరయ్యారు. కాగా సొంత పార్టీపై చంపై సోరెన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ జేఎంఎంకు ఇటీవలే రాజీనామా చేశారు. ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీలో ఉన్న అన్ని పదవులకు రాజీనామా చేసినట్లు లేఖ విడుదల చేశారు. అత్యాచారాల నిరోధకానికి కొత్త బిల్లు తీసుకురాబోతుంది బెంగాల్ ప్రభుత్వం. కఠిన నిబంధనలతో రూపొందిస్తున్న ఈ బిల్లు ప్రకారం దోషులుగా తేలిన వ్యక్తులకు మరణదండన విధించే అవకాశం ఉంటుందని శాసనసభ వ్యవహారాల మంత్రి సోవన్ దేబ్ చటోపాధ్యాయ వెల్లడించారు. బిల్లును సభలో సమగ్రంగా చర్చించి ఆమోదించడం కోసం సెప్టెంబర్ రెండు నుంచి అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలను నిర్వహిస్తున్నట్లు స్పీకర్ తెలియజేశారు. కలకత్తా హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన నేపథ్యంలో సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోడీకి మరో లేఖ రాశారు. హత్యాచార ఘటనలకు పాల్పడే వారిని శిక్షించేందుకు కఠిన చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు. అలాగే నిర్దిష్ట కాల పరిమితిలో కేసుల్ని పరిష్కరించేలా ఆ చట్టం ఉండాలని లేఖలో అభ్యర్థించారు. దేశవ్యాప్తంగా రోజుకి దాదాపు తొంభై హత్యాచార ఘటనలు జరుగుతుండటంతో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. ఇలాంటి చర్యలు సమాజం, దేశం విశ్వాసాన్ని దెబ్బతీస్తాయన్నారు. సత్వర న్యాయం జరగాలంటే ఈ కేసుల విచారణ పదిహేను రోజుల్లో పూర్తి చేయాలని మోడీకి రాసిన లేఖలో పేర్కొన్నారు. ప్యారిస్ పారా ఒలింపిక్స్ లో భారత్ బోని చేసింది. భారత మహిళా షూటర్లు సత్తా చాటారు. పారా ఒలింపిక్ షూటింగ్ పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో పారా షూటర్లు అవని లెఖారా, మోనా అగర్వాల్ చెరో పతకం సాధించారు. ముందుగా మహిళల షూటింగ్ పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో క్వాలిఫికేషన్ రౌండ్స్ జరిగాయి. వీటిలో అవని లెఖారా రెండో స్థానంలో, మోనా అగర్వాల్ ఐదో స్థానంలో నిలిచి ఫైనల్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత జరిగిన ఫైనల్ రౌండ్లో అవని లెఖారా పసిడి పట్టు పట్టింది. టోక్యో పారా ఒలింపిక్స్ లో తన పేరుతో నమోదైన అత్యధిక స్కోర్ రికార్డును అవని బద్దలు కొట్టి మళ్లీ పసిడి పతకం గెలుచుకుంది. టోక్యో పారా ఒలింపిక్స్ లో అవని లెఖారా రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఆరు స్కోర్ చేయగా తాజాగా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్ లో రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఏడు స్కోర్ చేసింది. మోనా అగర్వాల్ ఫైనల్లో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకం దక్కించుకుంది. ఆ హిట్ సినిమాల పేరుతో నిర్మాతగా సూపర్ హిట్లు అందుకున్న టాలీవుడ్ హీరో నాని తాజాగా మరో సినిమాను తెరకెక్కించబోతున్నారు. ఆయన సమర్పణలో వస్తున్న తాజా చిత్రం court state versus a nobody రెండు వేల పద్నాలుగులో వచ్చిన మరాఠీ బ్లాక్ బస్టర్ కోర్ట్ సినిమాకు రీమేక్ గా ఈ సినిమా రాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రంలో ప్రియదర్శి హీరోగా నటిస్తున్నారు. ఈ చిత్రానికి రామ్ జగదీష్ దర్శకత్వం వహిస్తుండగా వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ పై ప్రశాంతి త్రిపురనేని ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా పూజా కార్యక్రమాలతో గ్రాండ్ గా లాంచ్ అయింది. ప్రియదర్శి మీద చిత్రీకరించిన ముహూర్తపు సన్నివేశానికి నాని క్లాప్ ఇవ్వగా నిర్మాత ప్రశాంతి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. తొలి సన్నివేశానికి నిర్మాత జెమినీ కిరణ్ గౌరవ దర్శకత్వం వహించారు.
ఈ సినిమాను సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తామని తెలిపారు. ప్రియదర్శితో పాటు ఈ చిత్రంలో శివాజీ, సాయి కుమార్, రోహిణి, హర్షవర్ధన్, హర్ష రోషన్, శ్రీదేవి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. నటుడు సిద్ధార్థ్తో ప్రేమ, పెళ్లి గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు నటి అదితిరావు. నిశ్చితార్థం జరిగిన దేవాలయంలోని పెళ్లి కూడా ఉంటుందని చెప్పారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయం తమ కుటుంబానికి ఎంతో ప్రత్యేకమైందన్నారు. నిశ్చితార్థం అక్కడే జరిగింది కాబట్టి పెళ్లి కూడా అక్కడే ఉంటుందన్నారు. పెళ్లి తేదీ ఫిక్స్ అయ్యాక ఇద్దరం కలిసి అనౌన్స్ చేస్తామని ప్రకటించారు. పోటీ వరల్డ్ కప్ కోసం పదిహేను మందితో కూడిన సైన్యాన్ని వెస్టిండీస్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. వెటర్నటీ ఆల్రౌండర్ హర్హిల్ మాథ్యూస్ కెప్టెన్గా ఎంపిక అవ్వగా ఈ మధ్య వీడ్కోలు నిర్ణయం వెనక్కి తీసుకున్న డిహండ్రో డాటిన్ కు సెలెక్టర్లు అవకాశం ఇచ్చారు. మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ వేదిక ఖరారు కావడంతో అన్ని దేశాలు స్క్వాడ్ను ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే భారత్, పాకిస్తాన్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలు తమ వరల్డ్ కప్ బృందాన్ని వెల్లడించాయి. తాజాగా వెస్టిండీస్ క్రికెట్ బోర్డు సైతం పోటీ వరల్డ్ కప్ కోసం పదిహేను మందితో కూడిన సైన్యాన్ని ప్రకటించింది. ఈసారి అనుభవజ్ఞులతో యువ యువకులతో కలగల సినీ బృందాన్ని ఎంపిక చేశామని విండీస్ క్రికెట్ అధ్యక్షుడు కిషోర్ షాలో తెలియజేశారు. సెప్టెంబర్లో భారత్, బంగ్లాదేశ్ జట్ల మధ్య రెండు టెస్టుల సిరీస్ జరగనుంది. ఈ క్రమంలో కెప్టెన్ రోహిత్ శర్మను మాజీ క్రికెటర్లు సున్నితంగా హెచ్చరించారు. టెస్టు సిరీస్లో బంగ్లా ఆటగాళ్లు భారత్ను దెబ్బతీసే అవకాశం ఉందని, వారిని తక్కువగా అంచనా వేయడానికి లేదని మాజీ ఆటగాళ్లు సురేష్ రైనా, హర్భజన్ సింగ్ వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్ను తేలికగా తీసుకునే అవకాశమే లేదు. ఎందుకంటే వారికి స్పిన్నర్స్తో పాటు ఎంతో కాలం నుంచి మంచి ప్రదర్శనలు ఇస్తున్న అనుభవం కలిగిన ఆటగాళ్లు ఉన్నారు. ఆస్ట్రేలియా పర్యటనకు ఈ సిరీస్ చక్కటి మ్యాచ్ ప్రాక్టీస్ అవుతుందని రైనా అనడంతో దానిని హర్భజన్ కూడా సమర్థించాడు. కాగా బంగ్లాదేశ్తో జరిగే రెండు టెస్టులకు చెన్నై, కాన్పూర్ వేదికలు కానున్నాయి. ఇక్కడ పిచ్ సాధారణంగా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. బంగ్లాదేశ్లో అద్భుత ప్రదర్శనలు ఇచ్చే స్పిన్నర్లు ఉన్నారు. దాంతో ఇది ఆసక్తికరమైన సిరీస్గా మారే అవకాశం ఉంది. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ ఐదు వరకు న్యూజిలాండ్లో మూడు టెస్టుల సిరీస్ జరగనుంది. బంగ్లాదేశ్తో తొలి టెస్టులో పాకిస్తాన్ ఓడిపోవడంపై వెటరన్ క్రికెటర్ అహ్మద్ షెహజాద్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. మేనేజ్మెంట్పై విమర్శలు గుప్పిస్తున్నాడు. మొదటి టెస్టులో విఫలమైన స్టార్ పేసర్ షహీన్ షా రెండో మ్యాచ్కి పక్కన పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. నిబంధనలను అందరూ ప్లేయర్లకు సమానంగా వర్తింపజేయాలని హెచ్చరించాడు. పరిమిత ఓవర్ల కెప్టెన్ బాబర్ ఆజం విషయంలో విభిన్నంగా స్పందించడం సరైంది కాదని ఆక్షేపించాడు. బాబర్ తన చివరి పద్నాలుగు ఇన్నింగ్స్లోని ప్రదర్శన ఎలా ఉందో గమనించారా అని షహజాద్ ప్రశ్నించాడు. కేవలం ఒక్క షహీన్ను మాత్రమే తప్పిస్తే పాక్ క్రికెట్ సరైన మార్గంలోకి వెళ్తుందని అనుకోవడం లేదు. మరికొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. చెత్త ప్రదర్శనతో జట్టు ఓటమికి కారణమైన ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకోవాలి. వారు కూడా జవాబుదారీతనంతో ప్రవర్తించాలి. దేశం క్రికెట్ కంటే ఎవరు కూడా గొప్ప కాదు. దేశమే ఫస్ట్, ఆ తర్వాత ఏదైనా. ప్రజలతో వారి సంబంధాలు, వ్యక్తిగత మైలురాలు అనేవి ఇక్కడ అవసరం లేదు. పాక్ క్రికెట్ ఉత్తమ మార్గంలో ప్రయాణించాలంటే కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని షెహబాజ్ వ్యాఖ్యానించాడు. రైట్, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.